జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారాలు సప్ గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచార గ్రహస్థితులు రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్ నుంచి ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. మీనరాశి మీన లగ్నం. మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ రకమైన ఫలితాలు గోచార గ్రహస్థితులు ప్రసాదిస్తున్న అన్న అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మీకు ద్వితీయ స్థానంలో గురు భగవానుడు ఏప్రిల్ వరకు సంచారం చేస్తున్నాడు. ఏప్రిల్ నుంచి ద్వితీయ స్థానంలో ఉన్న గురు భగవానుడు తృతీయ స్థానం అంటే వృషభ రాశిలోకి వెళ్తూ ఉన్నాడు. తృతీయ స్థానంలోకి గురు భగవానుడు వెళ్తూ వెళ్తూ మీకు వెళ్తున్నప్పటి నుంచి మీకు సౌభాగ్య యోగాన్ని ట్రిగర్ చేస్తున్నాడు మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి. అయితే మీకు శుక్రయోగం ఉంటే కనుక ఈ సౌభాగ్య యోగము మీ తల్లిదండ్రులకి చాలా బాగా అనుకూలిస్తుంది. ఒకవేళ మీకు శుక్రబలం లేకపోతే కనుక ఈ సౌభాగ్యయోగం మీకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది. ఏ విషయాల్లో మీకు అను అనుకూలంగా ఉంటుందంటే మీకు కొన్ని మంచి ఆపర్చునిటీస్ జనరేట్ అవుతాయి. ఏవైతే మీరు సంతృప్తికరంగా ఫీల్ అవుతారో, ఏవైతే మీరు వస్తే బాగుండు అనుకుంటారంటే ఒక ముగ్గురికి మీరు నలుగురికి చెప్పినా మీకు తెలిసిన వాళ్ళతో ఆ విషయం షేర్ చేసినా అదృష్టవంతులు మీరు అని వాళ్ళు మీకు చెప్పే విధంగా you're the lucky person, you're the best person అని మనం వింటూ ఉంటాం కదా. అలా చెప్పే విధంగా కొన్ని మంచి కాంట్రాక్ట్స్, కొన్ని మంచి ఆఫర్స్ ఈ సంవత్సరం మీకు రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు గురు భగవానుడు సౌభాగ్యయోగాన్ని అందుకే మీకు కలగజేస్తున్నారు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు అయితే అనుకూలంగా లేదు. ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత గోచారంలో అనుకూలంగా ఉంది. కాకపోతే మీ జన్మజాతకం కనుక వివాహానికి అనుకూలంగా ఉంటే ఇబ్బంది లేదు. కానీ మీ జన్మజాతకంలో ప్రస్తుతం వివాహానికి అనుకూలం లేకపోతే గోచారం సపోర్ట్ అనేది పూర్తిగా లేదు కాబట్టి కొంచెం పరిహారాలు చేసుకొని మీ జన్మజాతక రీత్యా తగు పరిహారాలు చేసుకొని అప్పుడు వివాహ ప్రయత్నాలు చేయడానికి చక్కటి అనుకూలతలు ఉంటుంది. మీరు వ్యాపారస్తులు అయితే వ్యాపారం చేస్తూ ఉంటే ఏప్రిల్ నుంచి మీకు వ్యాపారంలో కొన్ని మంచి అనుకూలతలు చూస్తారు. అయితే వ్యాపారస్తులకి గత ఆరు నెలలుగా అంటే గత ఆరు నెలలు అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా వ్యాపారంలో సందిగ్ధభరితమైన వాతావరణం ఉంటుంది. ఈ వ్యాపారము చేద్దామా, ఇంకోటి చేద్దామా, ఇలాగా వేస్ అండ్ మీన్స్ వెతుకుతూ ఉంటారు. కానీ ఏప్రిల్ తర్వాత నుంచి చేసే వ్యాపారము చక్కగా చేస్తారు, స్టేబుల్గా చేస్తారు, చాలా కాన్ఫిడెన్స్గా చేయడానికి అవకాశం చాలా చక్కగా ఉంది. ఇప్పుడున్న గోచర గ్రహస్థితులు కలగజేస్తున్నాయి. మీకు మీ రాశిలోనే రాహు భగవానుడు సంచారం చేస్తున్నాడు. అలాగే మీకు వ్యయస్థానంలో కుంభ కుంభ వ్యయస్థానమైన కుంభరాశిలో శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం నేను చెప్పాలి, సౌభాగ్య యోగం మీ తండ్రి గారికి చాలా అనుకూలతను ఇస్తుంది. మీ తండ్రి గారికి కొన్ని మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంది. అలాగే మీకు మీ పై అధికారులతోటి చాలా అనుకూలంగా ఉంటుంది. పై అధికారులకు మీరు రైట్ హ్యాండ్గా ఉండడం, వాళ్ళ అప్రిషియేషన్స్ అందుకోవడానికి అవకాశం చక్కగా ఉంది. కనీసం మూడు శుభవార్తలన్నా మీరు ఈ సంవత్సరంలో వినడానికి గురు భగవానుడు మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానంలో శని భగవానుడు సంచారం మీకు అనవసరమైన ఖర్చుల్ని, మితిమీరిన ఖర్చులను అన్నింటినీ కట్ డౌన్ చేస్తున్నాడు. సో అంటే మనం ఇండీడ్ ప్రాక్టికల్గా చెప్పుకోవాలంటే మీకు సేవింగ్స్ కొంత సేవింగ్స్ మోడ్ స్విచ్ ఆన్ అవుతుందని అర్థం ఇక్కడ. అంతే కదా, మనకు అనవసరమైన ఖర్చులన్నీ ఆగిపోతే అవి సేవింగ్స్ కిందే మనకి లెక్క పరిగణనలోకి వస్తుంది కాబట్టి సేవింగ్స్ మోడ్ ఇండైరెక్ట్గా స్విచ్ ఆన్ అవుతాయని తెలుసుకోవాలి. అలానే మీరు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే కనుక మీ జన్మ అంటే గోచారంలో అయితే సపోర్టింగ్గా లేదు, మీ జన్మజాతకం కనుక సపోర్టింగ్గా ఉంటే మీరు ప్రయత్నించడానికి అంటే మీ దగ్గర ఉన్న జ్యోతిష పండితుని కలిస్తే వాళ్ళు ఆ విషయాన్ని మీకు సూచిస్తారు కాబట్టి దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంది. ఇంట్లో మీకు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చర్చల్లో డిబేట్లో కనుక పాల్గొంటే డెఫినెట్గా మీకే సక్సెస్ వస్తుంది. అంటే అవతల వాళ్ళకి కౌంటర్ పాయింట్ లేకుండా మీరు అది కూడా అందంగా, చాలా హుందాగా, చాలా డిగ్నిటీగా, చాలా స్పాంటేనియస్గా మాట్లాడతారు. అవతల వాళ్ళు దాన్ని అఫెండివ్గా తీసుకోరు. ఇంకా ఇలా నేర్చుకోవాలి, ఇలా మాట్లాడాలి అని అయితే డెఫినెట్గా కొన్ని పాయింట్స్ తీసుకుంటారు. ఆ విధంగా ఉంటుంది. అంటే స్పెషల్లీ ఉద్యోగాలకు వెళ్ళేప్పుడు గ్రూప్ డిస్కషన్స్లో బాగా ఉపయోగిస్తుంది. సో ఉద్యోగస్తులు ఇంటర్వ్యూకి వెళ్ళే ఇంటర్వ్యూ వెళ్ళే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పాలి. అలాగే మీ రాశి అంటే మీ మీనరాశిలోనే రాహు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. సో మీనరాశిలో రాహు భగవానుడు సంచారం అంటే ఒక రకంగా మీనరాశిలో ఆయన సంచారం అంటే ఆయన నిర్వీర్యుడైపోతాడు, శక్తి ఉండదు. సో అయితే ఒకటే ఒక విషయంలో మీకు ఇది ఇబ్బంది ఉంటుంది, మిగతా అన్ని విషయాల్లో ప్లస్ ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్నపిల్లలు మీరు చూస్తే వాళ్ళ నీడని చూసి వాళ్ళే భయపడతారు. సో అది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే విషయం అర్థం పర్థం లేని విషయానికి భయపడిపోయి మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటారు. అలా రాహు భగవాన్ అదొక్కటే చేయగలుగుతాడు. సో భయపడకుండా, అది కూడా మీకు తెలుస్తుంది అసలు దీనికి భయపడాల్సిన అవసరమే లేదని. సో చాలా కాన్ఫిడెన్స్గా మీరు వెళ్తే కనుక మిమ్మల్ని చక్కగా డ్రైవ్ చేయడానికి రాహు భగవానుడు మిమ్మల్ని మీకు వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నాడు అన్న విషయాన్ని మర్చిపోకండి. ఎందుకు చెప్తున్నానంటే రాహు భగవానుడు ఇల్యూజన్, భయం, భ్రాంతి ఇలాంటివన్నీ కలగజేయడంలో సమర్థుడు ఆయన. అయితే మీ రాశికి వచ్చేప్పటికి ఆయన నిర్వీర్యుడు అయిపోయినా ఇదొక్క పని ఆయన చేయగలుగుతాడు. సో అందువల్ల మిమ్మల్ని మీరు నియంత్రించుకొని భయపడకుండా కనుక మీరు ప్రతిదానికి స్టాండ్ తీసుకుంటే కనుక డెఫినెట్గా రాహు భగవానుడు మిమ్మల్ని మంచి డ్రైవ్ చేయిస్తాడు. మీ రాశ్యాధిపతి గురుబలం ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. ఇవి ఒకవేళ కనుక మీకు శుక్రబలం బాగా ఉందనుకోండి, అంటే శుక్ర భగవానుడు కనుక మీకు మీనరాశిలో ఉన్న మీ జన్మజాతకంలో లేదా వృషభ కన్య వృషభ తులారాశిలో ఉన్న మీకు శుక్రబలం ఉన్నట్లే. అలాంటప్పుడు మీకు చాలా మంచి యోగం, మంచి రాజయోగం పడుతుంది ఈ సంవత్సరం. అంటే మీ జన్మజాతకంలో ఈ కాంబినేషన్ ఉంటేనే మంచి రాజయోగం పడుతుంది. ఒకవేళ ఆ కాంబినేషన్ లేకపోయినా రాజయోగం అయితే ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ అయితే డెఫినెట్గా వర్తిస్తుంది. ఇవి ఈ సంవత్సరం గోచర గ్రహస్థితులు ఇచ్చే ఫలితాలు మీనరాశి మరియు మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.